ఛానలుకి స్వాగతం. లక్ష కోట్లు ఇచ్చినా కానీ 2024వ సంవత్సరంలో మేషరాశి వారి యొక్క అదృష్టాన్ని ఆపటం ఎవరి తరం కాదు. అయితే మేషరాశి వారి యొక్క గోచార ఫలితాలు 2024వ సంవత్సరంలో ఏ విధంగా ఉండబోతున్నాయి, వారి యొక్క జీవితంలో అనుకూల ప్రతికూల అంశాలు ఏంటి, అలాగే ఎటువంటి దేవతారాధన వారికి మేలు చేస్తుంది, ఈ పూర్తి వివరాలు అన్ని కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక అశ్విని నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, భరణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు మరియు కృతికా నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వారు మేషరాశికి చెందుతారు. ఈ మేషరాశి అనేది రాశి చక్రంలో మొదటిది. ఈ రాశికి అధిపతి కుజుడు. ఈ మేషరాశి వారి యొక్క జీవితంలో అనేకమైన బాధ్యతలను నెరవేర్చి వీరు మంచి స్థితిలోకి చేరుకుంటారు. అలాగే వీరికి కోపం ఎక్కువగా వస్తూ ఉంటుంది. ఆ కోపాన్ని నియంత్రించడం అనేది చాలా కష్టమనే చెప్పుకోవాలి. మనోధైర్యంతో వీరు తీసుకునే సాహస నిర్ణయాలు వీరికి జీవితంలో మేలు చేస్తాయి. అనుభవం లేని వ్యాపారాల జోలికి వెళ్తే మాత్రం నష్టాలు వస్తాయి. అయితే 2024వ సంవత్సరంలో వీరి యొక్క అదృష్ట ఫలితాలను కనుక చూసినట్లయితే వ్యాపారస్తులు లాభాల బాటలో వారి యొక్క వ్యాపారాన్ని ముందుకు తీసుకుని వెళ్లే అవకాశాలు కనిపిస్తున్నాయి. నూతన పెట్టుబడులు పెడతారు. అలాగే వ్యాపారంలో అతి త్వరలో అభివృద్ధి పదంలో ముందుకు దూసుకుని వెళ్తారు. అలాగే ఎన్నో రోజులుగా మీకు పోటీదారులుగా ఉన్నటువంటి వ్యాపారవేత్తలు పోటీ నుండి నిష్క్రమిస్తారు. ఈ విధంగా మీ యొక్క వ్యాపారం అనేది లాభాల బాటలో సాగుతుందని చెప్పుకోవాలి. అలాగే కుటుంబ సభ్యుల నుండి మద్దతు లభిస్తుంది. వ్యాపారం అంచెలంచెలుగా అభివృద్ధి సాధిస్తుంది. అలాగే వ్యాపార జీవితంలో మీకున్న సమస్యలు ప్రతి ఒక్కటి కూడా పరిష్కారమవుతాయి. అలాగే ఉద్యోగస్తులకి ప్రమోషన్ కోసం అర్హత ఉండి సాధించలేని వారు ప్రమోషన్ పొందుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఎన్నో రోజులుగా నిలిచిపోయిన ఆర్థిక పెరుగుదల ఈ సంవత్సరంలో విడుదల కాబోతుంది. అలాగే మే మాసం తర్వాత నుండి మీకు మీ జీవితంలో వాతావరణం చాలా అనుకూలంగా కనిపిస్తుంది. తోటి ఉద్యోగస్తుల మద్దతు లభిస్తుంది. మీ యొక్క శ్రమను మీ పై అధికారులతో పాటు కార్యాలయంలోని ప్రతి ఒక్కరూ గుర్తిస్తారు. శ్రమకు తగిన ఫలితం కూడా ఖచ్చితంగా దక్కుతుంది. మీ యొక్క పరువు ప్రతిష్టలు పెరిగే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఇక అదేవిధంగా మేషరాశి వారి యొక్క జీవితంలో ఆర్థిక పరంగా కూడా 2-3 ఆదాయ మార్గాల ద్వారా వీరు డబ్బును సంపాదించే అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఎన్నో రోజులుగా మీరు ఆర్థికంగా డబ్బును పొదుపు చేసి ఏవైనా పెట్టుబడులు పెట్టాలని యోచిస్తున్నట్లయితే ఈ సంవత్సరంలో పెట్టుబడులు పెట్టగలుగుతారు. అలాగే ఆర్థికంగా గణనీయమైన పురోగతి సాధించే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంతకుముందు మీరు కొనుగోలు చేసిన ప్రాపర్టీస్ యొక్క ధరలు పెరగటం మూలంగా కూడా ఈ మేషరాశి వారు 2024వ సంవత్సరంలో ధనవంతులు కావటం ఖాయమనే చెప్పుకోవాలి. అలాగే ఈ యొక్క మేషరాశి వారికి 2024వ సంవత్సరంలో ఆర్థికపరమైన అంశాలు కూడా చాలా అనుకూలంగా కనిపిస్తున్నాయి. అలాగే ఖర్చులు కూడా చాలా తక్కువగా కనిపిస్తున్నాయి. కానీ సాహసోపేతమైన నిర్ణయాలు తీసుకునే ముందు మాత్రం మీరు కుటుంబ సభ్యులతో చర్చించి నిర్ణయం తీసుకోవటం అనేది మాత్రం చాలా ఉత్తమం. ఇక మేషరాశి వారి యొక్క జీవితంలో ఈ సమయంలో వివాహం కాని వారికి వివాహ యోగం అనేది కనిపిస్తుంది. సంతానం కోసం ఎదురుచూసే వారి యొక్క కల నెరవేరే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. విద్యార్థులు కావచ్చు, పోటీ పరీక్షలు రాస్తున్న వారు కావచ్చు, మీకు ఊహించని విధంగా కుటుంబ సభ్యుల నుండి అలాగే మీ యొక్క ఉపాధ్యాయుల నుండి మద్దతు లభిస్తుంది. ఈ విధంగా మీరు మీ యొక్క విద్యలో రాణించే అవకాశాలు కనిపిస్తున్నాయి. సత్ఫలితాలను మీరు పొందుకుంటారు. ఈ విధంగా అన్ని అంశాల్లో మేషరాశి వారు 2024వ సంవత్సరంలో అదృష్ట ఫలితాలనే పొందుకోబోతున్నారని చెప్పుకోవాలి. అలాగే మేషరాశి వారు మరిన్ని శుభ ఫలితాలు పొందుకోటానికి, ప్రతికూలంగా ఉన్న వాతావరణాన్ని అనుకూలంగా మార్చుకోటానికి హనుమాన్ చాలీసా పఠించాలి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధించాలి, దాన ధర్మాలు చేయాలి, పశుపక్షాదులకు నీటిని ఆహారాన్ని అందించాలి. అలాగే గోమాత సేవలో మీకు వీలైనంత సమయం గడపండి. గోమాత సంరక్షణ కోసం మీకు వీలైనంత ఆర్థిక సహాయం చేయండి. ఇది మీకు ఇంకా మంచి శుభ ఫలితాలను ఇస్తుంది. చూసారు కదండి, మేషరాశి వారి యొక్క గోచార ఫలితాలు 2024వ సంవత్సరంలో ఏ విధంగా ఉండబోతున్నాయి, వీరి యొక్క అదృష్టాన్ని ఆపటం ఎవరి తరం కాదు అన్నట్లుగా ఎటువంటి అదృష్ట ఫలితాలు వీరు పొందుకోబోతున్నారు, అలాగే ఎటువంటి దేవతారాధన మేషరాశి వారికి మేలు చేస్తుంది, ఈ పూర్తి వివరాలు అన్ని కూడా తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.